ఈ వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి.
సకినాలు చేస్తున్నా. సకినాల కోసము దొడ్డు బియ్యము చెరిగిన, చేసి పెట్టిన. కడగాలి ఇవి. కడిగి ఒక 2 గంటలు నానాక నీళ్ళు వడగట్టుకోవాలి. ఇగో రెండు సార్లు కడిగిన. సకినాల బియ్యము 2 గంటలు నానినాయి. ఇప్పుడు ఇంట్లోకెళ్ళి జల్లెట్లకు వడబోయాలి. ఇగో ఇట్లా నీళ్ళు వడిచిపోతాయి. జల్లెట్ల పోస్తే నీళ్ళు వడిచిపోతాయి. ఒక గంట సేపు అయినాక మిక్సీ పట్టాలి. ఇది మిక్సీ పట్టాలి, గ్రైండర్ పట్టాలి. పొడి పొడి మంచిగా అవుతుంది పిండి సకినాలకు. నేను మిక్సీలోనే వేస్తా, గిర్నీకి పట్టియ్య. మిక్సీలో వేస్తే మంచిగా దంగుతుంది, మంచిగా పొడి పొడి అవుతుంది పిండి. ఇక మిక్సీ పట్టుకుంటే ఇట్లా మంచిగా పొడి పొడి అవుతుంది. ఇట్లా పట్టుకునాలి సన్నగా. ఇట్లా ఇట్లా ఉంటుంది, మంచిగా ముద్దకొస్తుంది. ఇక పొడి పొడి ఉన్నది, ఇట్లా కావాలి. ఒక గంటెడు నువ్వులు వేసుకోవాలి, సగం గంటెడు జీలకర్ర వేసుకోవాలి ఈ పిండికి, ఉప్పు సకినాలకు. సగం గంటెడు ఓమేసుకోవాలి, సగం గంటెడు ఉప్పు వేయాలి. కలిపినాక ఉప్పు చూసుకునాలి, ఉప్పు సరిపోయిందా లేదా చూసుకునాలి. ఇదంతా కలిపినాక పిండి కలిపి పోసి కలపాలి. ఎక్కువ పట్టాయి నీళ్ళు, కొన్ని కొన్ని పోసుకుంటా కలపాలి. ఈ తడి పిండి కదా, కొంచెం కొంచెం పోసుకుంటా ఇట్లా కలపాలి. అంతా ఇట్లా ఉండాలి. ఇట్లా కలుపుకుంటే మంచిగా సకినాలు పోయేస్తాయి. సకినాలు పోస్తున్నాము. ఫస్ట్ గౌరమ్మని చేసుకోవాలి. పిండి గౌరమ్మని చేసి సకినాలు మొదలు పెట్టాలి. ఇట్లా గౌరమ్మని చేయాలి. పసుపు బొట్టు, కుంకుమ బొట్లు పెట్టుకునాలి. గౌరమ్మ లెక్కనే, పసుపు గౌరమ్మ లెక్క. ఇట్లా పోసుకోవాలి. ఐద పిండి ఇట్లనే ఐద పిండి అయిపోయేదాకా వేసుకోవాలి సకినాలు. మంచిగా ఆరినాయి. ఇప్పుడు గోలియాలి. ఇప్పుడు గౌరమ్మను గోలియాలి. గౌరమ్మ చేసి వేస్తే గోలుతాయి.
ఇట్లనే తీసుకోవాలి. అన్నీ ఒకటి ఒకటి ఇచ్చుకపోకుండా ఇట్లా తీసుకోవాలి. తీసుకొని మంచిగా గోలియాలి. ఇది నూనె గరం అయినాక ఇట్లా అన్నీ వేసుకోవాలి. గౌరమ్మ సకినాలు ఇవన్నీ ఒకటేసారి. ఇట్లా గోలాలి. గోలుతున్నాయి, ఇంకా గోలలేవు. జర గోలినాక మళ్ళీ వేయాలి. ఇట్లా వెంటనే వేస్తే ఇచ్చుకపోతాయి. ఇట్లా జర గోలినాక మళ్ళీ వేయాలి. గోలినాయి. ఇట్లా గోలినాక తీయాలి. కొంచెం కలర్కు రావాలి. తెల్లగా ఉన్నప్పుడు తీయద్దు, పిండి పిండి ఉంటాయి, గట్టిగా ఉంటాయి. ఇవి ఇట్లా కలర్కు వచ్చినాక తీయాలి. ఇట్లా మంచిగా గోలాలి. ఇట్లా జల్లిగిల్లలు వేసుకోవాలి, నూనె పడిచిపోతుంది. గౌరమ్మ గుడక గోలుతుంది. ఇట్లా తీసుకుంటా అన్ని ఇట్లా పెట్టాలి. అన్నీ అయిపోయేదాకా ఇట్లనే వేసుకోవాలి, ఇట్లనే గోలియాలి. కిలో పిండి సకినాలు ఇవి అయినాయి. ఇవి ఇట్లా చేసుకునాలి.